నమస్తే, జై తెలంగాణ, జై కేసీఆర్. ఈరోజు కాంగ్రెస్ పాలన ఎలా ఉందో తెలంగాణ ప్రజలకు తెలిసిపోయింది. రేవంత్ రెడ్డి గారు, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడానికి నీకేమవుతుందని నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాను. బీఆర్ఎస్ కార్యకర్తల మీద, ఓయూ విద్యార్థి కార్యకర్తల మీద దాడులు ఎందుకు చేపిస్తున్నారు? మేము ఎప్పుడైనా మా 10 ఏళ్ల పాలనలో దాడులు ఎవరి మీదైనా చేశామా అని మేము మిమ్మల్ని అడుగుతున్నాం. ఈరోజు తెలంగాణ సెక్రటరేట్ ముట్టడిస్తామని 5,000 మంది పోలీసు వాళ్ళను పిలిపించి దాడులు చేపిస్తున్నావు రేవంత్ రెడ్డి గారు. ఈరోజు నా ఇంటికాన్నే ఇద్దరు పోలీసు వాళ్ళను పెట్టి హోమ్ అరెస్ట్ చేపిస్తున్నావు రేవంత్ రెడ్డి గారు. ఎందుకని అడుగుతున్నాను. మీరు 8 మా బీఆర్ఎస్ కార్యకర్తలు, మా బీఆర్ఎస్ గుర్తు మీద గెలిచిన కార్యకర్తలను మీరు తీసుకొని కాంగ్రెస్ పార్టీలో రాత్రి రాత్రి కండవలేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీలను కూడా మధ్యరాత్రి పార్టీ కండవ కప్పుతున్నాం ఎందుకని నేను అడుగుతున్నాను. రాత్రి పార్టీ కండవలు కప్పే ముందు రాత్రి జాయిన్ అయ్యే వాళ్ళు కూకట్పల్లి స్టేషన్ కాడ, మెట్రో స్టేషన్ కాడ కింద ఉన్న వాళ్ళని మేము అంటున్నాం. ఇంకోటి, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇంత దారుణమైన ప్రభుత్వం మేము ఎప్పుడూ చూడలేము. ఇంకోటి ఏంటంటే రైతుల మీద దాడులు చేస్తున్నాం. అక్కడ ఉన్న రెసిడెన్షియల్ పిల్లలు ఒక ఇద్దరు విద్యార్థులు, ఇద్దరు లేడీ స్టూడెంట్స్ని చంపడం జరిగింది. ఏం చర్య తీసుకుంటున్నావు అని నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఇక్కడ ఉన్న ఎడ్యుకేషన్ మినిస్టర్, హోమ్ మినిస్టర్ మీరే కదా అని తెలంగాణ రాష్ట్రం అడుగుతుంది. ఇప్పుడు వరకు ధాన్యం ఇవ్వలేవు, ధాన్యం కొంటా అని అన్నావు, ఇప్పుడు వరకు ధాన్యం కొనలేవు. విద్యార్థుల మీద దాడులు చేపిస్తున్నావు, ఓయూ విద్యార్థుల మీద దాడులు చేపిస్తున్నావు. ఇక్కడ నేషనల్ మీడియా లేదు, సెంట్రల్ మీడియాను కూడా రాణిస్తలేవు, స్టేట్ మీడియాని కూడా రాణిస్తలేవు. ఇక్కడ ఉన్న యూట్యూబ్ ఛానల్లో వాళ్ళని కూడా దాడులు చేపియడం మంచిదా అని నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాను. ఈరోజు పొద్దున్నే నా తమ్ముడైన సాయి నాయుడు గారిని కూడా ఇంటికాడ నుండి పోలీసు వాళ్ళు తీసుకొని వెళ్ళడం జరిగింది. నన్ను తీసుకొని వెళ్ళడం జరిగింది. ఇక్కడున్న రవి అనే విద్యార్థిని కూడా తీసుకొని వెళ్ళడం జరిగింది. ఏంది ఈ పరిస్థితి ఏంది అని అడుగుతున్నా. నిన్న బల్కంపేటలో జరిగిన అమ్మవారి కళ్యాణానికి అమ్మవారు ఊరేగింపులో బ్యాండ్ వాళ్ళ మీద దాడులు చేయడం జరిగింది. పోలీస్ వాళ్ళు ఎందుకు మీరు అంత తీసుకుంటున్నారని అడుగుతున్నాను. ఇక్కడున్న డీజీపీ గారు కళ్ళు మూసుకున్నారా, ఏం చేస్తున్నారా అని అడుగుతున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.